కాంగ్రెస్ అగ్రనేత ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా బీజేపీ కోసం ఓట్ల దొంగతనం చేసింది అని బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గంలోని మహదేవపురాన్ని ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని ఎగ్జాంపుల్గా తీసుకొని ఆధారాలతో సహా బయటపెట్టిన తర్వాత ఏం చేయాలో తెలియక ఎలక్షన్ కమిషన్ ఒక మూలన పడింది. దానివల్ల ప్రయోజనం పొందిన బీజేపీ దాని అనుబంధ మనుషులు one by one one by one రోడ్లో మార్కెట్లోకి వస్తూ ఉన్నారు. వీళ్ళు చిత్ర విచిత్రమైనటువంటి రాహుల్ గాంధీ గారు మాట్లాడింది ఒకటైతే వీళ్ళు కౌంటర్ చేసేది మరొకటి. ఈ లిస్టులో ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చారు, మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్లో ముఖ్యమంత్రి చేశారు కదా, ఇప్పుడు బీజేపీలో ఉన్నారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు. మీడియా ముందుకు వచ్చి రాహుల్ గాంధీ గారి తెలివి ఏమైపోతుందో రోజు రోజుకు అర్థం అవ్వడం లేదు, రోజు రోజుకు ఆయన తెలివి కనుమరుగైపోతుంది. బీజేపీ ఎలక్షన్ కమిషన్తో రిగ్గింగ్ చేస్తే మొన్న రెండు వందల నలభై సీట్లకి ఎందుకు పరిమితం అవుతారు, నాలుగు వందల సీట్లు రిగ్గింగ్ చేసేవాళ్ళు కదా, రెండు వందల నలభై ఎందుకు నాలుగు వందలు చేసేవాళ్ళం కదా, రాహుల్ గాంధీ గారికి మైండ్ పనిచేయడం లేదు అని చెప్పి ఆయనకు తెలివి లేకుండా పోతుంది అని కిరణ్ కుమార్ రెడ్డి గారు కామెంట్స్ చేశారు. ఎంత కన్వీనియంట్గా అంటే ఓ ప ఐదు పైసలకు పనికిరాని జర్నలిస్ట్ అని చెప్పుకునే ఒక ద్వేషపూరితమైన వాడు ఏమంటాడు, రాహుల్ గాంధీ కామన్ సెన్స్ లేదు అంటాడు. ఆయన మాట్లాడిన దానికి సమాధానం ఎవరూ చెప్పరు. కిరణ్ కుమార్ రెడ్డి గారు రాహుల్ గాంధీ తెలివి ఏమైపోతుంది, రిగ్గింగ్ నాలుగు వందల సీట్లు చేసేవాళ్ళం కదా అంటారు. మాస్టరు, చిల్లర దొంగతనం చేసేవాడు కూడా మొత్తం దొంగతనం చేసి ఊడ్చుకుపోతే దొంగతనం అని అనుమానం వస్తుంది అని చెప్పి కొన్ని అలాగే పెట్టి దొంగతనం జరగనట్టు కలరింగ్ ఇచ్చుకుంటూ పోతూ ఉంటారు చిల్లర దొంగతనం చేసేవాడు కూడా. ఆడ రాహుల్ గాంధీ చెప్పింది ఏంటి, కొన్ని నియోజకవర్గాలను వీళ్ళు అధికారానికి దూరం అయిపోతారు అని చెప్పి కొన్ని నియోజకవర్గాలను టార్గెట్ చేశారు, దానికోసమే విడతల వారీగా ఎన్నికలు జరిపించారు. మొదట రెండో విడత అక్కడ అయిపోయిన తర్వాత ఒక సినిమా ఇలా క్లారిటీ వచ్చింది. కొన్ని మనకు బలం లేని చోట మనకు బలం లేని చోట ఈ పని చెయ్యాలి అని. ఆ పద్ధతి చూస్తే మహాదేవపురాలో, వారణాసిలో, బొంబాయిలో, లక్నోలో ఓట్లు ఉన్నాడు. ఇదంతా కావాలని కొన్ని నియోజకవర్గాలు టార్గెట్ చేశారు. ఎవడైనా నాలుగు వందల సీట్లు ఎందుకు చేసుకుంటారు, అయినా నాలుగు వందలు ఎందుకు, ఐదు వందల నలభై మూడు చేసుకోవచ్చు కదా చేసుకోవాలనుకుంటే. కిరణ్ కుమార్ రెడ్డి గారు నాలుగు వందలు ఐదు వందల నలభై మూడు అనండి, ఫిగర్ బాగుంటుంది. కొన్ని నియోజకవర్గాలను టార్గెట్ చేసి కొన్ని ఎటు వస్తాయి, దాని ద్వారా అధికారంలోకి రాలేము అందుకని చెప్పి కొన్ని టార్గెట్ చేసి ఇది ఎగ్జిక్యూట్ చేశారు అన్నది పాయింట్ కదా. ఆ విధంగా ట్రిగ్గర్ చేశారు అని. అండ్ ఆ ఈ విధంగా కొన్ని చేయకపోతే అధికారంలోకి రాలేరు అని రాహుల్ గాంధీ గారి ప్రెస్ మీట్లో ఇంకో మాట క్లియర్గా అన్నారు. ఒక ఇరవై ఇరవై సీట్లు తక్కువ వచ్చిందంటే ఎన్డీఏ వీళ్ళకి అధికారానికి వచ్చేవాళ్ళు కాదు అని, ఇరవై ఐదు సీట్లు తక్కువ వచ్చింటే అధికారానికి వచ్చేవాళ్ళు కాదు అని. ఆ ఇరవై ఐదు సీట్లు అటు ఇటు అయినంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చు వాళ్ళ మిత్రపక్షాలతో. అనుమానం రాకుండా చేస్తారు కదా, దొంగ దొరికిపోయేటట్లు ఎవరైనా దొంగతనం చేస్తారా? ఏందో వీళ్ళు మళ్ళీ రాహుల్ గాంధీ గారి తెలివితేటల మీద మీరు సమాధానం చెప్పండి. ఎలక్షన్ కమిషన్ అధికార ప్రతినిధులు వీళ్ళందరూ వీళ్ళు సమాధానం చెప్పాలి. ఏమని? అసలు ఓటర్ లిస్ట్ ఎందుకు ఇయ్యరు? డిజిటల్ ఓటర్ లిస్టు ఎందుకు స్కాన్ ప్రొటెక్ట్ ఇస్తారు? ఎందుకు సాయంత్రం ఆరు తర్వాత ఓట్లు వేసిన వాళ్ళ వీడియో ఫుటేజ్ కాల్ చేశారు, ఎందుకు అది రిలీజ్ చేయరు? ఎందుకు రాజకీయ పార్టీలకు ఇవ్వరు? అవి సమాధానం చెప్పండి స్వామి. ఓ అందరూ రాహుల్ గాంధీ తెలివితేటల గురించి, రాహుల్ గాంధీ కామన్ సెన్స్ గురించి గొప్ప గొప్ప కళాకారులయ్యా.